సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మన సంత, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం పదండి. ఫ్రెష్గా ఉన్నాయి ఫిష్లు. ఏం లేదక్క, ఎలా తయారు చేస్తారు అక్క ఇది?
ఫోటో తీయకు మరి.
తీయనులే, ఫోటో తీయను. సో ఫ్రెండ్స్, వీడియో తీయద్దు అంటున్నారు. ఏంటమ్మా అది ఎలా చేస్తారమ్మా?
మడికలు
వద్దమ్మా మాకు, మేము తాగమమ్మా, పర్లేదు.
ఎలా చేయడం?
అంటే మేము కూడా నేర్చుకుంటాం కదా. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన గిరిజనుల సంతను మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అయితే చాలా చుట్టుపక్కల చాలా ప్రాంతాల నుంచి ఈరోజు అయితే మా గిరిజనులు వస్తారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సరే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. So friends, flowers అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా. సో ఫ్రెండ్స్ చూసారా, వింత వింత దూరాలు మార్కెట్. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి మొత్తం కూరగాయల మార్కెట్ అనమాట. మొత్తం కూరగాయలు అమ్ముతారు. చాలా ప్రాంతాల నుంచి గిరిజనులు ఇంటికి వస్తారు. చూసారు కదా, ఇవన్నీ మొత్తం కూరగాయల మార్కెట్ అనమాట. చూడండి, ఇటు వచ్చేసి చేపలు ఇటు వచ్చి ఇక్కడ స్లిప్పర్స్
మనకన్నా సౌకర్యం మన హోల్సేల్.
హోల్సేల్ అట్ట ఉన్నారు. చవక చవక.
మళ్ళా వారం మీ అరివిస్తాను. ఇది ముగ్గులు వేయడానికి జనవరి 1 కదా,
చూసారా ఫ్రెండ్స్, ఇన్వైట్ చేసి ఏదో ఒక రకంగా కొనిచ్చాలి కాబట్టి
అరవిస్తాను మళ్ళా వారం. మీ దేవుడు తమ్ముడు మర్చిపోయినా
మళ్ళా
మొండిగడ్డ జర్నీ సంతకు వస్తాను కదా, తెలుసు.
చూసారా? తెలుసు అన్న, తెలుసు. అయితే పెద్ద మార్కెట్ చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మన సంత, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం పదండి. రిటర్న్ వచ్చేసి చేపల ఫిష్ అనమాట. ఫిష్ కట్ చేస్తున్నారు ఫ్రెష్గా చూడండి ఫ్రెండ్స్.
ఒరే అమ్మ చేపలు కొనమందిరా.
మన ఫిష్ తీసుకుంటున్నారు అనమాట.
ఇలాంటి చేపలు 200.
ఫ్రెష్గా ఉన్నాయి ఫిష్లు, ఫ్రెష్. చూసారా ఫ్రెండ్స్,
200 అండి.
కట్ చేసే విధానం చూసారా ఫ్రెండ్స్. మన ఫిష్ ఎలా కట్ చేస్తున్నాడో చూస్తున్నారు చూడండి.
తీస్తానమ్మా తీస్తాను. పక్కనే చుట్టుపక్కల మార్కెట్ హడావిడి అయిపోతుంది మొత్తం.
మార్కెట్కి వచ్చాను. నువ్వే కదా పాడతారమ్మా.
చేసి చూడలేదు, తీసేసా. ఫస్ట్ అయితే నేను చేయలేదు video. Okay, fish is ready. So friends, ఇప్పుడు మనం ఫిష్ 200 తీసుకున్నాం. ఇంకా కూరగాయలు కొనుక్కోవాలి కాబట్టి కూరగాయల మార్కెట్లోకి వెళ్దాం. ఒక రౌండ్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది మార్కెట్ మొత్తం. ఏం లేదక్క, ఎలా తయారు చేస్తారు అక్క ఇది?
ఫోటో తీయకు మరి.
తీయనులే, ఫోటో తీయను. సో ఫ్రెండ్స్, వీడియో తీయద్దంటున్నారు అమ్మ వాళ్ళు. ఏటమ్మా అది?
మడికలు.
మట్టికల్లా? సరే అయితే ఇయేటి మరి మట్టికలు, అన్ని మట్టికలేనా?
ఇది కూడా మడికలు.
సరే అయితే ఎలాగో చేస్తారో చెప్పారు కదా, అటు వెళ్తాం అయితే మేము. ఏటమ్మా అది ఎలా చేస్తారమ్మా?
మడికలు
వద్దమ్మా మాకు, మేము తాగమమ్మా, పర్లేదు.
ఎలా చేయడం?
అంటే మేము కూడా నేర్చుకుంటాం కదా.
గ్లాస్ ఎలాగమ్మా మట్టికల్లు?
బియ్యం వండడము, మడి పిక్కలు నూరేసి కలిపి ఉంచడము. 3 రోజులు 4 రోజులు ఉంచేస్తే నిలిపోయాడు.
ఎన్ని రోజులు పట్టుదమ్మా?
3 రోజులు పడతారు.
3 రోజులు పడుతుందా? గ్లాస్ ఎంత మరి? అది 10 రూపాయలా?
10 రూపాయలు, 10 రూపాయలు. ఆకలికి దప్పుకి తాగడం.
దాహం వేస్తే తాగొచ్చు అయితే.
తాగడితే తాగడం.
అదే తాగితే మత్తుగా అనిపించదా?
ఎక్కువ తాగితే వస్తారు. జగ్గు 2 జగ్గులు రాదు.
ఆహా, అలాగా.
కొంతమంది ఎక్కువ ఎక్కువ తాగుతారు. 10 జగ్గులు 5 జగ్గులు తాగితే కొద్దిగా నిశా వస్తారు.
సరే అయితే,
మనం కూడా తాగుతలేం కానీ.
సరే అయితే బాగా చెప్పారు, thank you అమ్మా.
మీరే ఊరు కానీ బాబు?
ఏటమ్మా, thank you అమ్మా, బాగా చెప్పారు, thank you, thank you. Come on boys. సరే సరే. చూసారా ఫ్రెండ్స్, అమ్మ ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిందో, మీకేం అర్థమైందో కింద కామెంట్ చేయండి మీకు వచ్చినట్లయితే. సో ఫ్రెండ్స్, ఇంకా మనం సంతలు చూపించేద్దాం ఇంకోసారి. కూరగాయలు తీసుకోవాలి కాబట్టి వీడియో తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇదే మన chintapalli సంత ఫ్రెండ్స్, ఎలా ఉంది కింద కామెంట్ చేయడం.
ఫ్రెండ్స్, సంత అయితే క్రౌడ్ మామూలు లేదు, వేరే లెవెల్ క్రౌడ్. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్ మన సంతని. సో ఫ్రెండ్స్, ఇప్పుడు సంత అయిపోయింది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూసారు కదా వీడియో, మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతోటి. Bye friends. చూడండి, పార్కింగ్ ప్లేస్ వెళ్ళిపోతున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతోటి.